AndhraPradesh ప్రభుత్వంలో అందరికీ సమాన న్యాయం దక్కదా? నోరున్న వాళ్ళకే ప్రత్యేకమైన ప్రాధాన్యత ఇస్తారా? అందులోనూ తమ కులానికే చెందినటువంటి వాళ్ళకి Chandrababu ప్రేమ చూపిస్తారా? ఇలాంటి ప్రశ్నలే ఇప్పుడు ఉదయిస్తున్నాయి. వారం రోజుల వ్యవధిలో రెండు ఘటనలు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద చర్చకు దారితీశాయి. Telugudesam పార్టీలోనే ఏకంగా కీలకమైన నాయకుడు రాజీనామా చేసేటంత వరకు వెళ్ళింది. అయినా TDP నాయకత్వం ఏ మాత్రం స్పందించిన దాఖలాలు లేవు. కనీసంగా ఆయన పిలిచి మాట్లాడి బుజ్జగిస్తారు అనుకుంటే సీనియర్ నేత మాజీ ఎమ్మెల్యే Janga కృష్ణమూర్తిని నీ దారి నీదే అన్నట్టు గాలి కుదిలేశారు. తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మెంబర్గా మూడోసారి పనిచేస్తున్న Janga కృష్ణమూర్తికి గతంలో కేటాయించిన భూమిలో ట్రస్ట్ ఆధ్వర్యంలో గెస్ట్ హౌస్ నిర్మాణానికి అనుమతిస్తూ ఇటీవల ttd board నిర్ణయం తీసుకుంది. నిజానికి రాష్ట్ర ప్రభుత్వానికి Janga కృష్ణమూర్తి నివేదిక పంపిస్తే దాన్ని రాష్ట్ర ప్రభుత్వం టీటీడీ బోర్డుకు పంపించి బోర్డు ద్వారా ఆమోదాన్ని తెలియజేసింది. కానీ దాని మీద ఆంధ్రజ్యోతి చాలా పెద్ద రాద్ధాంతం చేసింది. తిరుమల తిరుపతి దేవస్థానం భూముల్లో నిబంధనలకు విరుద్ధంగా Janga కృష్ణమూర్తి ట్రస్ట్కి అనుమతి ఇచ్చేశారు అన్నట్టు హంగామా చేసింది. ఆంధ్రజ్యోతి రాసినటువంటి రాతలకు మనస్తాపం చెంది తాను రాజీనామా చేస్తున్నట్టుగా Janga కృష్ణమూర్తి ప్రకటించారు. అంటే తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్ బోర్డులో మెంబర్గా ఉన్న బీసీ యాదవ కుల నాయకుడికి ఆంధ్రజ్యోతి పొగబెట్టినట్టుగా కనిపిస్తుంది. తనకు టీటీడీ కేటాయించిన భూముల్లో గెస్ట్ హౌస్ నిర్మాణానికి అనుమతి ఇచ్చినటువంటి విషయాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేసేటంత వరకు వెళ్ళింది. నేరుగా పవన్ కళ్యాణ్, నాదెండ్ల మనోహర్ వంటి వాళ్ళు అభ్యంతరం పెట్టారంటూ Chandrababu ప్రభుత్వం క్యాబినెట్లో చర్చించి Janga కృష్ణమూర్తికి ttd board ఇచ్చిన అనుమతుల్ని క్యాన్సిల్ చేసేసింది. ఈ నిర్ణయంతో Janga కృష్ణమూర్తి నేరుగా TDP ని వీడాల్సిన పరిస్థితి వచ్చింది. ఒక బీసీ నాయకుడిని పార్టీ నుంచి బయటకు పంపేయడానికైనా సిద్ధపడినటువంటి TDP నాయకత్వం ఆ ttd board భూముల కేటాయింపు, అక్కడ గెస్ట్ హౌస్ నిర్మాణ విషయం మీద మాత్రం సమర్థవంతంగా వ్యవహరించిన ఆనవాళ్లు లేవు. సరిగ్గా వారం రోజులు తిరగకముందే ఏబిఎన్ రాధాకృష్ణ కోసం Chandrababu సర్కారు సుమారుగా 50 కోట్ల రూపాయలు పైబడినటువంటి భూమిని అప్పనంగా కట్టబెట్టిన విషయం వెలుగులోకి వచ్చింది. ఏబిఎన్ రాధాకృష్ణకు విశాఖపట్నంలో ఉన్న పరదేశీపాలెంలో 2012లో భూములు కేటాయించారు. ఆంధ్రజ్యోతి కార్యాలయ నిర్మాణం కోసం అంటూ భూములు కేటాయిస్తే 8 ఏళ్లైనా సరే అక్కడ ఎటువంటి కార్యకలాపాలు చేపట్టలేదన్న కారణంతో 2020లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆ కేటాయింపులను రద్దు చేసింది. దాని మీద ఏబిఎన్ ఆంధ్రజ్యోతి హైకోర్టుని ఆశ్రయించింది. హైకోర్టు ఆ రద్దు చేసిన భూముల్ని మళ్లీ కేటాయించే విషయాన్ని పునః పరిశీలించండి అంటూ ఏపీ ప్రభుత్వానికి సూచించింది.
నిజానికి ఏపీ ప్రభుత్వాన్ని సూచించిన దానికి తగ్గట్టుగానే ఏపీ ప్రభుత్వ తరపు న్యాయవాదులు హైకోర్టులో చాలా నామమాత్రంగా వాదనలు వినిపించారు అనే అభిప్రాయం కూడా ఉంది. ఆంధ్రజ్యోతికి మేలు చేయడం కోసమే ప్రభుత్వ ప్లేడర్లు పూర్తిగా సహకరించారు అనే అభిప్రాయం కూడా ఉంది. తద్వారా ఆంధ్రజ్యోతికి మేలు చేసేలా కోర్టులో నిర్ణయం వచ్చింది. ఆ నిర్ణయానికి అనుగుణంగానే ఆ నిర్ణయం వెలువడక ముందే Chandrababu సర్కారు రాధాకృష్ణకి అంతకన్నా విలువైన భూములు కేటాయించే దిశలో నిర్ణయం తీసుకున్నటువంటి విషయమే ఇప్పుడు ఆసక్తికర చర్చకి ఆస్కారం ఇస్తుంది. విశాఖపట్నంలో అత్యంత ఖరీదైన 74 సెంట్ల భూమిని ఆంధ్రజ్యోతికి కేటాయిస్తూ అధికారికంగా జీవో ఇచ్చారు. ఆ జీవోలో ఇవ్వాల్సినటువంటి భూములు AndhraPradesh హౌసింగ్ బోర్డు ఆధ్వర్యంలో ఉంటే ఆ భూముల్ని ప్రభుత్వమే తీసుకుని దానికి ప్రత్యామ్నాయంగా వేరే చోట హౌసింగ్ బోర్డుకి స్థలాలు ఇచ్చి ఈ భూముల్ని నేరుగా రాధాకృష్ణ కట్టబెట్టేదానికి Chandrababu ప్రభుత్వం తెగించిందంటే అయిన వాళ్ళకి ఆకుల్లోనూ కాని వాళ్ళకి కంచాల్లోనూ పెట్టిన చందాన ఈ మొత్తం తీరుంది అనే విమర్శ వినిపిస్తోంది. బీసీ నాయకుడికి ఉన్న స్థలంలో ట్రస్టు ఆధ్వర్యంలో గెస్ట్ హౌస్ నిర్మాణానికి అనుమతులు ఇవ్వడానికి ససేమేరా అని చెప్పిన Chandrababu ప్రభుత్వం అదే రీతిలో గతంలో ప్రభుత్వం క్యాన్సిల్ చేసినటువంటి భూముల్ని కూడా అంతకన్నా ఖరీదైనటువంటి రీతిలో కట్టబెట్టేందుకు ముందుకొచ్చి రాధాకృష్ణకి ఒక న్యాయం, Janga కృష్ణమూర్తికి మరో న్యాయం అన్నట్టుగా సాగుతున్నటువంటి విషయాన్ని తేట తెల్లం చేస్తుంది. అంటే Chandrababu తనకు కావలసినటువంటి వాళ్ళకి, తన మనుషులకి, తన కులస్తులకి పెద్ద స్థాయిలో ప్రాధాన్యత ఇస్తారు అనడానికి రాధాకృష్ణ ఒక ఉదాహరణగా కనిపిస్తుంటే, తనకు గిట్టనటువంటి వాళ్ళు అవసరం లేదనుకున్నప్పుడు ఎంత పెద్ద నాయకుడైనా తన కులస్తుడు కాదనుకుంటే ఇట్టే వదిలించుకుంటారు అనడానికి Janga Krishnamurthy మరొక ఉదాహరణగా కనిపిస్తున్నారు అనే అభిప్రాయం సోషల్ మీడియాలో వినిపిస్తుంది. Janga Krishnamurthy విషయంలో నేరుగా క్యాబినెట్టే నిర్ణయం తీసుకుని ttd board నిర్ణయాన్ని తప్పుపట్టేస్తే, రాధాకృష్ణ విషయంలో కోర్టు తీర్పు వెలువడక ముందే ఆ భూమిని ప్రభుత్వానికి బదలాయించి ఆ మొత్తం భూములు అప్పగించేసేదానికి కోర్టు నిర్ణయం వెలువడగానే 12-13 రోజుల వ్యవధిలో ఆదేశాలు ఇచ్చేసినటువంటి తీరు చూస్తే ఎంత ఆగ మేఘాల మీద కదిలారో, ఎంతగా రాధాకృష్ణకి ప్రాధాన్యత ఇస్తున్నారో చాటి చెప్పినట్టు అవుతుంది. మొత్తంగా Chandrababu నాయుడు తన ప్రభుత్వం ఎవరికి ప్రాధాన్యత ఇస్తుందో, ఎవరిని పక్కన పెట్టేస్తుందో ఈ రెండు ఉదంతాలు వారం 10 రోజుల వ్యవధిలో జరిగినటువంటి రెండు ఘటనల ద్వారా నిరూపించుకుంటున్నట్టు అయ్యింది అనే మాట ఇప్పుడు ప్రబలంగా వినిపిస్తోంది.